బాబు, ఎవరన్నా కనిపించిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఎక్కువ స్పేస్ ఉంది, ముగ్గురు వెనకాల రావచ్చు. ఎవరన్నా రావండి, రండి, ఎవరన్నా నిలబడచ్చు.
చేసుకోండి అందరూ దయచేసి.
Good morning sir. ఏ సార్ గారు ఒకటి ఇవ్వండి. నవ్వాలి అందరూ, నవ్వాలి, సీరియస్గా ఉన్నారు అందరూ.
లోగోలు ఇయ్యండి.
Good morning sir. ఏ సార్ గారు నవ్వాలి అందరూ, నవ్వాలి, సీరియస్గా ఉన్నారు అందరూ.
మీ పేరు చెప్పి చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు వర్షం వెంకట్. మేము గత మూడు సంవత్సరాల నుంచి వైజాగ్ ఫిన్ అంటే పిక్నిక్ మీట్ చేసుకుంటున్నామండి. ఈ వైజాగ్ ఫిన్ తాలూకా అర్థం ఏమిటంటే, ఈ వైజాగ్ ఫిన్లో bankers, D S As, N B F Cs, freelancers, all verticals అంటే లోన్ సెగ్మెంట్ నుంచి బ్యాంకింగ్ రంగం ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రూప్లో ఉంటారండి. ఈ గ్రూప్ మేము టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫామ్ చేసాం. సో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పుడు మాకు almost thousand twenty four full group ఉందండి. ఈ గ్రూప్లో అందరూ ఎంప్లాయీస్, డిఎస్ఎస్, ఫ్రీలాన్సర్స్ అందరూ ఉంటారండి. సో దీనికి గాను మేము ప్రతి ఇయర్ అంటే ఇయర్లో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడు టెన్షన్స్తో ఉంటామండి. ఎందుకంటే ఫినాన్స్ సెక్షన్లో మీకు తెలిసిందే. సో ఈ టెన్షన్ కోసం ఒక్కరోజు రిలాక్సేషన్ కోసం సరదాగా ఒక ఎంటర్టైన్మెంట్ చేసుకుందామని చెప్పి, అది ఒక ఫ్యామిలీ మెంబర్ కాదండి, ఆల్ బ్యాంకర్స్, డిఎస్ఎస్, ఎన్బిఎఫ్సి అందరూ కలిసి, కార్పొరేట్ డిఎస్ కలిపి మేమంతా ఒక ప్లాన్ చేసుకున్నామండి. So two thousand twenty twenty థర్డ్లో మేము పిక్నిక్ మీట్ పెట్టినప్పుడు నాలుగు వందల మంది వచ్చారు. సో అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెకండ్ పిక్నిక్ మీట్కి ఎనిమిది వందల మంది వచ్చారు సార్. అందరూ మా bankers, D S S, corporate D S S, N B S కలిపి. ఇప్పుడు థర్డ్ పిక్నిక్ మీట్ గ్రాండ్గా లాంచ్ చేసామండి. నెక్స్ట్ మంత్ డిసెంబర్ ఏడవ తేదీన జరగబోయే థర్డ్ పిక్నిక్ మీట్కి ఈరోజు మేము బ్రోచర్ లాంచ్ చేసుకున్నామండి. ఈ బ్రోచర్లో కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. డిఎస్ఎస్, బ్యాంకర్స్ అందరూ ఉంటారండి. సో దీనికి మేమందరం కార్పొరేట్ డిఎస్ఎస్ కానీ, డిఎస్ఎస్ కానీ, బ్యాంకర్స్ కానీ అందరం కూడా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరం కూడా స్పాన్సర్స్ చేసుకుని మేము ప్రతి ఒక్క ఎంప్లాయీ రావాలండి ఈ పార్టీకి. అంటే ఇది మన లండగరువులో, సింహాచలం లండగరువు అని చెప్పేసి మన కాలభైరవ స్వామి టెంపుల్ పక్కన పెట్టామండి. సో మా కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఈ పిక్నిక్ మీట్కి వచ్చి అందరిలో అందరితోని పరిచయాలు పెంచుకుంటూ, సో ఒకరికొకరు స్ట్రాంగ్ చేసుకుంటూ ఆ రోజు ఒక్కరోజు ప్రశాంతంగా ఉండాలని, ఎంజాయ్ చేయాలని మేము మా ఉద్దేశం అండి. సో ఎందుకంటే ఎవరి ఇయర్ కూడా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారో తెలియట్లేదండి. సో ఈ పిక్నిక్ మీట్లో ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యి అందరూ ఉన్నాం, మేము కూడా ఈ సెగ్మెంట్లో ఉన్నాం, ఈ ఇండస్ట్రీలో ఉన్నామని తెలియజేయడం కోసం మేము యొక్క ఈ యొక్క ఉద్దేశంతో ఈ పిక్నిక్ మీట్ ఏర్పాటు చేసాం. సో గ్రాండ్ సక్సెస్ అయింది. Thank you.